హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మామూలు వంకాయలతోనే gutti vankaya చేసుకుందామండి. దానికి కావలసినవి లేతవి, కురసగా ఉండేవి, చిన్నవి వంకాయలండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. పచ్చి ఉల్లిపాయల్ని సన్నగా ముక్కలు తరుక్కుందామండి. ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయల్ని. ఇప్పుడు అల్లం పేస్ట్ చేసుకుందామండి. రోట్లో అప్పటికప్పుడే నూరుతున్నానండి. అల్లం పేస్ట్ చేసుకుని గిన్నెలోకి తీసుకుందామండి. దానికి కావాల్సినవి ఉప్పు, పసుపు, కారం, అల్లం పేస్టు, ఉల్లి, పచ్చిమిరపకాయలు, మసాలా అండి, పొడి మసాలా. అట్లా నాలుగు చీలికలుగా చేసుకుందామండి వంకాయల్ని. ఇప్పుడు మట్టి పాత్రలో మూడు స్పూన్ల ఆయిల్ వేసానండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసానండి. వేపుకుందామండి. హాఫ్ బాయిల్ వరకు, ఫిఫ్టీ పర్సెంట్ వేగే వరకు వేపుకుందామండి. మట్టి పాత్రలు అండి, ముందర మేము షార్ట్లో పెట్టామండి, బాగుందండి. ఇప్పుడు చక్కగా వేపుకోవటానికి అడుగు అంటకోకుండా మేము చేసిన ప్రాసెస్లో చేసుకోండి, ఎవరన్నా చేసుకోదలుచుకుంటే. ఇప్పుడు కరివేపాకు వేసి వేపుదామండి. అల్లం పేస్ట్ కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయలు ఓ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపకూడదండి. దీనికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంతే లోపే వేపుకుని అల్లం పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపుకుని ఇప్పుడు వంకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. నేను ఉల్లి పేస్ట్ కూడా కొంచెం వేసానండి, గుజ్జు కోసమని వేసానండి. ఇంకా మనం ఏ వేరే ఏం వేయం కదండి, అందుకని గుజ్జు కోసం కొంచెం ఒక చిన్న ఉల్లిపాయ అంతా పేస్ట్ చేసుకుని వేసానండి. ఇప్పుడు కొంచెం వేపుకున్నాక వంకాయ ముక్కలు కూడా వేసుకుని దీనిలో ఉప్పు, పసుపు వేసుకుని మగ్గనిచ్చుకోవాలండి. చూడండి, అదిగో అట్లా అట్లా చిన్న వంకాయలు కదండి, సూపర్ అంటే సూపర్ ఉండిద్దండి కూర. రైస్లోకి పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టపడతారండి. ఎంత బాగుండిద్ది అసలు, చూస్తుంటేనే నోరు ఊరిపోద్దండి. చూడండి, ఉప్పు పసుపు వేస్తున్నానండి. తిప్పుకొని మూత పెట్టుకుని మగ్గనిచ్చుకుందామండి. తర్వాత చిన్న వంకాయలతోనే కాకుండా ఈ వంకాయలతో కూడా, బారు వంకాయలతో కూడా వాటిలోని కొరసవి తీసుకుని వస్తాయండి. చక్కగా లేతగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి, సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. రైతు మార్కెట్లలో ఉంటాయండి. ఈ కూర ఎంత బాగుండిద్దో మీరు కూడా చేసుకుని నాకు కమెంట్ చేయండి. మగ్గిందండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. సగం మగ్గినాయి కదా వంకాయ ముక్కలు, ఇప్పుడు కారం వేసుకోవాలి. ముందలే వేసుకుంటే వంకాయ ముక్కలు మగ్గవండి. ఎప్పుడైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ అన్నా వేగినాక అప్పుడు కారం వేసుకుని కొంచెం సేపు మళ్ళీ రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి మూతేసి.
చూడండి, చూస్తుంటేనే ఎట్లా ఉందో. మగ్గనిచ్చుకున్న తర్వాత వాటర్ వేసుకుందామండి. ఒక గ్లాసుడు వాటర్ వేసానండి, ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గినాయి కదండి వంకాయ ముక్కలు. ఇప్పుడు ఒక గ్లాసుడు వాటర్ వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకుందామండి. ముప్పావు ముప్పావు వంతు వరకు కొత్తిమీర కూడా వేసానండి. ముప్పావు వంతు వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకుని తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. చూడండి అట్లా చూడండి ఉడుకుతుందండి. చూడండి ఎంత బాగుందో వంకాయ కూర. పొడి మసాలా వేసుకుందామండి. అదిగోండి, పొడి మసాలా వేసుకుని రెండు మూడు నిమిషాలు మళ్ళీ మగ్గనిచ్చుకుందామండి మూత పెట్టి. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కూర రెడీ అయిందండి, gutti vankaya kura. అదిగో చుట్టూ చూడండి, మనకి ఆయిల్ పైకి వచ్చేసిందండి, రెడీ అయిపోయినట్టేనండి. ఎంతో టేస్ట్గా ఉండిద్దండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. రైస్లోకి అయితే సూపర్ అంటే సూపర్ ఉండిద్దండి. పిల్లలకి వేసి పెట్టండి, గుత్తి వంకాయలు గుత్తి వంకాయలు తినేసేస్తారండి అసలు, అంత టేస్ట్గా ఉండిద్ది. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో కూర.